Hello friends, నేను మీ గోల్డెన్ వంశీ. మీరు చూస్తున్నారు Dwaraka Flick Creation. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసరికి మా హౌస్ అటాచ్డ్ బాత్రూమ్కి మేము టైల్స్ అనేది వేస్తున్నామండి. సో వీటికి వేసేటప్పుడు వీటికి ఎంత మెటీరియల్ ఎంత అవుతుంది, కాస్ట్ ఎంత, అదేవిధంగా లేబర్ ఛార్జెస్ ఎంత అవుతుంది అనేది కూడా నేను ప్రతిదీ కూడా మీకు ఈ వీడియోలో నేను చెప్తాను. సో వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది కొట్టండి. ఫ్రెండ్స్, మా బాత్రూమ్ సైజ్ వచ్చేసరికి మీకు చుట్టూరు కొలత వచ్చేసరికి 18 అడుగులు అనేది వచ్చిందండి. అదేవిధంగా హైట్ చూసుకున్నట్టయితే 7 అడుగులు అనేది పెట్టుకుంటాము. ఓవరాల్గా వచ్చేసరికి ఫ్రెండ్స్ 18 × 7 వేసుకుంటే మనకి 126 అడుగులు అనేది మనకి ఈ వాల్స్ టైల్స్ అనేది వస్తుందండి. వాల్స్ కొలత వచ్చేసరికి 126 అడుగులు అనేది వచ్చిందండి. అండ్ కింద ఫ్లోరింగ్ అనేది ఇంకా మామూలే, ఇంకా 6 × 4 అండి. ఇంకా మనం ఫస్ట్ వాల్ టైల్స్ వేస్తున్నాం కాబట్టి వీటి గురించి చూసుకున్నట్టయితే మనకు వచ్చేసరికి వీటి కొనడానికి నాకైన ప్రైస్ వచ్చేసండి ఆల్మోస్ట్ 3400 చిల్లర అనేది అయింది. బాక్స్ వచ్చేసరికి 340 రూపాయల దాకా పడిందండి ఇక్కడ వచ్చేసరికి. అండ్ మేము తీసుకున్నది వచ్చేసరికి మేము రామదూత టైల్స్లో తీసుకున్నాము. సో గుంటూరులో రామదూత టైల్స్ గోరంట్లో ఉంటుంది. హోసన్న మందిరం ఎదురు వచ్చేసరికి రామదూత టైల్స్ అనేది ఉంటుందండి. సో ఆ షోరూంలో అనేది మేము తీసుకోవడం జరిగింది. అండ్ ప్రైజెస్ కూడా మంచిగానే ఇచ్చారు. అండ్ క్వాలిటీ విషయం చూస్తే నేను మొత్తం కూడా సెర్చ్ చేశాను. అన్ని చోట్ల కంటే నాకు రామదూత టైల్స్లో కొంచెం బాగా నచ్చాయి. సో మేము అందుకే అక్కడే తీసుకున్నాను. అండ్ ఇంకా ఇవి చేయడానికి మనకి ఇక్కడ ఏదైతే లేబర్ ఛార్జెస్ వచ్చేసరికి ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చేసరికి అడుగుకి 14 రూపాయలు అనేది తీసుకున్నారు. సో మొత్తం ఓవరాల్గా వచ్చేసరికి వీళ్ళు ఎన్ని అడుగులు అయితే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ మనది వచ్చేసరికి 126 అడుగులు వచ్చింది. అదేవిధంగా కింద ఫ్లోరింగ్ వచ్చేసరికి 24, 28 అడుగుల దాకా వస్తుంది. సో మొత్తం ఓవరాల్గా ఎన్ని అడుగులు అయితే వస్తుందో సో అన్ని అడుగులు అనేది వీళ్ళు అడుగుకి 14 రూపాయలు చొప్పున అనేది వీళ్ళు తీసుకోవడం జరిగిందండి. సో మనకి ఇంకా ఓవరాల్గా మాట్లాడుకున్నట్లయితే టైల్స్ కొనడానికి ఒక 4000 రూపాయలు వేసుకున్నా, వీళ్ళ లేబర్ ఛార్జెస్ వచ్చేసరికి 2000 రూపాయలు ఉంటుంది. సో ఓవరాల్గా మనకు ఒక 6000లోనే ఇది కంప్లీట్ అయిపోతుందండి బాత్రూమ్ టైల్స్ అనేది మొత్తం కొనడానికి, అదేవిధంగా వీళ్ళు ఫిట్టింగ్ చేయడానికి. అండ్ మెటీరియల్ కూడా వచ్చేసరికి ఇంక సిమెంట్ మహా అయితే ఒక హాఫ్ లేదంటే ఒక బస్తా సిమెంట్ అనేది పడుతుంది. ఇంకా ఇసుక సంగతికి వస్తే ఫ్రెండ్స్, వాల్స్ టైల్స్ వేసేటప్పుడు ఇసుక అనేది అసలు యూజ్ చేయరు. సో మొత్తం కూడా ఈ సిమెంట్ ఒండ్రుతోనే వీళ్ళు మొత్తం కడతారు, అంటే అతికిస్తారు. ఇంకా ఇసుక వచ్చేసరికి కింద ఫ్లోరింగ్ వేసేటప్పుడు వీళ్ళు లెవెల్ చూసుకోవాలి కాబట్టి అప్పుడు ఎంత పడుతుంది అనేది దాని ప్రకారం అనేది వీళ్ళు ఇసుక అనేది యూజ్ చేస్తారండి. సో మీకు మ్యాక్సిమం అర్థమైందని అనుకుంటున్నాను. సో నేను తీసుకున్న టైల్స్ వచ్చేసరికి వైట్ కాంబినేషన్ ఎక్కువ తీసుకున్నాను. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ ఎక్కువగా హెవీగా ఉంటుంది నేను యూజ్ చేసే దానిట్లో. సో హౌస్ మొత్తం కూడా నేను అలాగే తీసుకున్నాను. కిచెన్లో అవ్వచ్చు, బాత్రూమ్ టైల్స్ అవ్వచ్చు, అదేవిధంగా స్టెప్స్కి, అదేవిధంగా ఫ్రంట్ ఎలివేషన్స్, వీటన్నిటిలో ఎక్కువ నాకు వైట్ ఎక్కువ నేను మిక్స్ చేశాను. వైట్ కంపల్సరీ వచ్చేటట్టు, అదేవిధంగా కొంచెం బ్లాక్ షేడ్ కూడా వచ్చేటట్టు నేను ఎక్కువ యూజ్ చేసుకున్నాను, అంటే తీసుకున్నాను. నాకు ఇష్టం అలా వైట్ ఎక్కువ ఉంటే హౌస్లో నాకు చాలా ఇష్టము. సో నేను ఇలా సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ మీకు లాస్ట్లో మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు వీడియో ఉంటుంది కాబట్టి ఒకసారి చూడండి. నా టేస్ట్ నచ్చితే కింద కామెంట్ చేయండి మీకు నచ్చిందో లేదో.